అందరికీ నమస్కారం. కేసీఆర్కు ఘోర అవమానం, దానికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే, అసెంబ్లీ వేదికగా కేసీఆర్పై గవర్నర్ సంచలన వ్యాఖ్యలు. తెలంగాణ ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ అయితే కనుక ప్రసంగించారు. కాళోజీ కవితతో తన ప్రసంగాన్ని ప్రారంభించిన గవర్నర్ కొత్త ప్రభుత్వానికి శుభాకాంక్షలు చెబుతూ కేసీఆర్ టార్గెట్గా విమర్శలు గుప్పించారు. తెలంగాణలో రాచరిక నిరంకుశ పాలన అంతమైందని, ప్రజాపాలన మొదలైందన్నారు. తెలంగాణ ప్రజలు సుస్పష్టమైన తీర్పునిచ్చారని, ప్రజలు ప్రభుత్వానికి మధ్య ఉన్న ఇనుప కంచెలు తొలగిపోయాయని విమర్శించారు. గవర్నర్ తమిళిసై గత పాలకులు అప్పులు చేసి తెలంగాణను ఆగం చేశారని బీఆర్ఎస్కు చురకలంటించారు. ఇక కాళేశ్వరం ప్రాజెక్టుతో అవినీతి అక్రమాలపై విచారణ చేపడతామని గవర్నర్ తమిళిసై చెప్పారు. కృష్ణా జిల్లాలో తెలంగాణ వాటా కోసం కృషి చేస్తామని తెలిపారు. తమ ప్రభుత్వ యాక్షన్ ప్లాన్ మొదలైందన్న తమిళిసై సౌందరరాజన్ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తామని చెప్పారు. 6 గ్యారంటీలు ఇప్పటికే రెండింటిని అమలు చేశామన్నారు. ఇక మిగతా గ్యారంటీలను 100 రోజుల్లో అమలు చేస్తామని స్పష్టం చేశారు గవర్నర్ తమిళిసై. ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేర్చేలాగా పాలన ఉంటుందని తెలిపారు.